జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన కేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. అందరికి నమస్తే, అస్సలాం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. సాయిబాలా ఏం సంగతి, మంచి పాట పాడిన అనుకుంటుర్రా? బట్ పోతే మనకు తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి నుంచి మన కారు వచ్చింది. బట్ జయశంకర్ అనే వరకు నాకు ఎప్పుడే జయశంకర్ సార్ గుర్తుకొచ్చిర్రు, తెలంగాణ పాట గుర్తుకొచ్చింది, పాడి పడేసినాం. బట్ పోతే ఆల్రెడీ మార్నింగ్ ఏవియో ఒకటి పెట్టినాం మనం, CHERVOLET AVEO పెట్టినాం లేదో మళ్ళీ CHERVOLET AVEO వచ్చింది అమ్మకానికి. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి నుండి CHERVOLET AVEO model 2009. అన్న ఫోన్ చేస్తున్నారు ఎవరు. 2009 2024 డిసెంబర్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, front power windows ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident. But పోతే టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి, ఓకేనా. బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది. రీసెంట్లీ 10,000 పెట్టి అన్న జనరల్ సర్వీసింగ్ మొత్తం చేపించిర్రు, బిల్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. 2009 2024 డిసెంబర్ 31 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే ఇంకా మీకు 4 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, 4-5 మంత్స్ తర్వాత రెండో ఆపరేషన్ చేసుకోవచ్చు. 13,000తోని మళ్ళీ 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ వస్తుంది 5 మంత్స్ తర్వాత, ఓకేనా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది, మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ 75 అన్నారు, 70 అన్నారు. మనం 67,500 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, డన్. 67,500లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీ కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం మనం. మిడిల్ క్లాస్లో అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరి దగ్గర తగ్గేదలే. కార్ ఇది జయశంకర్ డిస్టిక్ భూపాల్పల్లిలో ఉంది, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ కలుద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. బట్ పోతే హ్యాపీ సండే, ఎంజాయ్. మరి ఏందని వాళ్ళ స్పెషల్ మనమైతే ఏం తెచ్చుకోవాలో అర్థం కావట్లేదు. చికెన్, మటన్, ఫిష్ ఏదో తెచ్చుకుందాం, ఓకేనా. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే హ్యాపీ సండే, ఎంజాయ్ రైట్ అన్న.
CHERVOLET AVEO model 2009 petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ జయశంకర్ భూపాలపల్లి నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC chill ఉంది, company paint, non accident, 80% tyres ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. 2009 2024 December 31 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే ఇంకా 4-5 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాత రెన్యువల్ ఆపరేషన్ చేయించుకోవచ్చు. 13,000తోని మీకు 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ వస్తుంది, ఓకేనా. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. CHERVOLET AVEO, ఓకేనా, పెట్రోల్ వర్షన్.
దీని ప్రైస్ 75 అన్నారు, ఫైనల్గా 70 అన్నారు. మనం 67,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. బట్ మొత్తం రీసెంట్లీ 10,000 పెట్టి సర్వీసింగ్ మొత్తం టోటల్ వర్క్ చేయించారన్న, బిల్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, 80% tyres ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ మంచి గుడ్ కండిషన్ ఉందంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 67,500లో తగ్గింపు ఉంది, ఓకేనా? CHERVOLET AVEO model 2009, 2024 December వరకు, ఎండింగ్ వరకు, అంటే ఇంకా మీకు 4.5-5 months RC validity ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. ఎందుకంటే చాలామంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్కా పెడతారు. అలా పెట్టడం వల్ల మంత్లీ 500 లేట్ ఫీజు అనేది వస్తుంటుంది. కాబట్టి మన ఛానల్లో పెడితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వస్తారు, మీ కాడ మార్కెట్ ప్రకారం క్యాష్ కట్టి తీసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే మన కార్లో మన ఛానల్లో పెట్టండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Happy Sunday, enjoy day. Right.